లోపరికి రావద్ ఇంత జరిగిన మళ్ళీ నైటికి రావడానికి నీకు సిగ్గులేదు నీకే చెప్పేది మరేదా వెళ్ళిపో పోలీసు ఫోన్ చేస్తాను ఐ లవ్ యూ నువ్వు అవునన్నా కాదన్నా నిన్నే ప్రేమిస్తాను జరిగిన దానికి నేను బాధపడుతున్నాను కానీ ఏం చేయమంటావు నువ్వంటే నాకు పిచ్చి ప్రేమ నువ్వు కాదంటే చావటానికనే సిద్ధమే బాగా ఆలోచించుకొని చెప్పు నీ సమాధానం కోసం ఎదురు చూస్తుంటాను హలో అంజలి నేను బాధ్య మారుతాను దయచేసి ఫోన్ మాత్రం పెట్టద్దా నేను చేసిన పనికి నా మీద నీ కోపంగా ఉంది కదా నేను ఎందుకు అలా చేసింది తెలుసా ఐ లవ్ యు అంజలి నువ్వు అవునన్నావుకో అదృష్టవంతుడి కాదంటే అంతే నేను వేణుని మాట్లాడుతున్నాను ఎదురుగుండా వచ్చి మాట్లాడేంత ధైర్యం నాకు లేదు అందుకే ఫోన్ చేశాను ఐ లవ్ యు అంజలి అర్థం అనుకుంటాను నీకు లెటర్ ఇమ్మన్నాడు క్షమించంజలి మన స్నేహం మొదలైనప్పటి నుండి నీ మీదే నా ఆశ ధ్యాస కలలు కవిత్వాలు నువ్వు కాదంటే ఈ ప్రాణం ఈ జీవితం ఈ ప్రపంచం నాకు ఏది ఉంది నీ వెంకట్

రవి నీకేదో ఉత్తరం వచ్చిందిరా టేబుల్ మీద పెట్టాను డియర్ రవి ఇన్నాళ్ళు నీ స్నేహాన్ని అర్థం చేసుకున్నాను కానీ అందులో ఆంతర్యం ఏమిటో ఇప్పుడే గ్రహించాను నీలాంటి మంచి స్నేహితుడు శాశ్వతంగా నాకు తోడుగా ఉంటానంటే నేను కాదంటానా కానీ నాదో కోరిక నీకో దారి దొరికేదాకా మన విషయం మరో మనిషికి తెలియకూడదు చివరికి నీ స్నేహితులకు కూడా నువ్వు నేను వెలిగించిన దీపానివి కావాలి ఆ వెలుగు వైపే చూస్తూ జీవితం అంతా నేను మురిసిపోవాలి ప్రేమతో ప్రోగ్రామ్ అరేంజ్ చేశాం ఔత్సాహిక కళాకారుడు మిమిక్రీతో మిరకల్స్ చేసే యంగ్ టాలెంట్ శ్రీ వేణుగారిని ఇంటికి రమ్మని మీ అందరి తరపున కోరుతున్నాను వేణుగారు మీకోసం అందరూ ఎదురు చూస్తున్నారు త్వరగా రావాలి రేయ్ అంజలి నిన్నే పిలుస్తోందిరా వెళ్ళరా ఎవరు నీనా నాకెందుకు రాబో ఈ టెన్షన్ ఓరి నీ నోట్లో నా ఆకే నీ మినికిరి గోడ మీద నుంచి స్టేజ్ మీద మారిందిరా వీళ్ళు అదరగొట్టు

ఉయ్యాలలో ఏడుస్తుంటే ఆ ఇంటి అత్తగారు వెంటనే అమ్మా కోడలు పిల్ల బిడ్డ ఏడుస్తున్నాడే కాస్త వెళ్ళి తల్లి అప్పుడు వెంటనే ఆ కోడలు అలాగే నా బంగారు కొండ కొండగదు నా వజ్రాలు మూటగదు ఏం చేయమంటావు అత్తయ్య ఉయ్యాలూపిన ఏడు పాపడం లేదు ఉయ్యాలూపితే సరిపోతుందా ఏదన్నా ఓ మంచి పాట పాడమ్మా అలాగే అతయ్య గోరింట పూచింది కొమ్మ లేకుండా గోరింట పూచింది కొమ్మ లేకుండా మా బాబు పుట్టాడు నాన్న లేకుండా ఇప్పుడు కష్టపడి బాధ్యతగా ఇంటిని నడిపే ఓ తండ్రి అసమర్థుడిగా గాలికి తిరిగే తన కొడుకుని కుక్కనడ్డం పెట్టుకుని ఎలా తిడతాడో చూద్దామా అదే తండ్రి పాత్ర నటప్రపున్న శ్రీ మోహన్ బాబు గారైతేలో పెరిగి నువ్వు కొడుకు భవిష్యత్ గురించి దిగులు ఆ తండ్రి ఎవరో కాదు నా తండ్రి బాధ్యత లేకుండా బలాదుర్గా తిరిగి ఆ కొడుకుని నేనే అదే నా తండ్రి నన్నైతే ఎలా తిడతాడో తెలుసా ఏంటే కుక్క అట్టా చూస్తున్నావు అడ్డమైన కుక్కలకేసి చూడకుండా పెట్టింది తిను ఏంటన్వయ పొద్దున్నే కుక్కకు నీతులు నేర్పుతున్నావు నీతులు నేర్పాల్సిన కర్మ ఏంటండి దాని పుట్టుకలో నీతుంది దాని తోకలో విశ్వాసం ఉంది దాని అరుపులో పౌరుషం ఉంది ఆ పట్టు పౌరుషం కూడా లేని యంత్రులు మా ఇంట్లోనే పడున్నారు ఇంతకీ ఎవరాళ్ళు ఇంకెవరు నా పెళ్ళని కొడుకు జాలికుండలేని కొడుకు కన్న మేలురా కుక్క మేలురా కుక్క కుక్క ఫ్రెండ్స్ ఈ చూశాక వచ్చే నెలలో చెన్నైలో జరగబోయే తెలుగు మహాసభలకు ప్రోగ్రాం ని అరేంజ్ చేయాలనే ఉత్సాహం కలిగింది అందుకనే శుభకార్యం జరిగిన ఈ శుభ సందర్భంలోనే వేణుగారి అనుమతి కోరుకుంటూ అడ్వాన్స్ గా ఈ చెక్ను మీ అందరి సమక్షంలో వారికి బహుకరిస్తున్నాను పర్లేదు తీసుకో అమ్మా అయ్యో ఎందుకండి ఇవన్నీ తీసుకో అమ్మా మేం బిడ్డలకు జన్మలైతే ఇవ్వగలిగాం కానీ వాళ్ళ జాతకాలను సవరించలేకపోయాం నువ్వు వాళ్ళ బతుకుల్ని సరిదిద్ది వాళ్ళకు దారి చూపించి మనుషుల్ని చేసావు ఇందులో నేను చేసింది ఏముందండి వాళ్ళలో ఒక్కొక్కరికి ఒక్కో టాలెంట్ ఉంది కాయరుచి చెట్టుకు తెలియనట్టే మా పిల్లల్లో ఇంత తెలివితేటలు చురుకుతనం ఉన్నాయని కన్నవాళ్ళ మాకే తెలియదు ఎక్కడి నుంచో వచ్చిన నీకు తెలుసు నువ్వేంటో తెలియక నిన్ను తిట్టం కానీ నువ్వేంటో తెలిసాక ఇప్పుడు మా తప్పు దిద్దుకోవాలని వచ్చావు తీసుకోమ్మా ఈ సమయంలో మాది ఒకటే బాధమ్మా మేమందరం చాలా సంతోషంగా మీ ఇంటికొచ్చాం కానీ రవి అతని గురించి దిగులే వద్దు ఎక్కడున్నా అనుకున్నది సాధించే తీర్తాడు

నీతో పర్సనల్ గా మాట్లాడడానికి ఛాన్స్ ఇవ్వడని భయపడ్డాను అంజలి నేను పెళ్లి చేసుకుంటానని మా అమ్మకి చెల్లికి చెప్పేశాను చాలా సంతోషపడ్డారు అమ్మాయి ఎవరు అమ్మాయి ఎవరు ఒకటే గోల మరి చెప్పేశావా సస్పెన్స్ మెడ్రాస్ నుంచి తిరిగి వచ్చాక చెప్తానని చెప్పాను నేను వచ్చే లోపల మీ అమ్మ నాన్న కూడా వెంకట్ పక్క కంపార్ట్మెంట్ లో టీసీ ఉన్నాడు టికెట్స్ నీ దగ్గరే ఉన్నాయిగా వెళ్ళి కన్ఫర్మ్ అయ్యలేదో కనుక్కురా అది వెళ్ళరా జస్ట్ ఎ మినిట్ అలాగే ఇడియట్ మనం మాట్లాడుకోవడానికి కొంచెమైనా గ్యాప్ ఇవ్వాలిగా అయినా మన సంగతి వాడికేం తెలుసు ఎమోషన్ లో చెప్పేస్తావా ఏంటి నేనెందుకు చెబుతాను ప్రోగ్రామ్ పూర్తయి వచ్చిన వెంటనే పేపర్ ప్రకటనే ఇస్తాను నో నిశ్చితార్థం స్ట్రైట్ మ్యారేజ్ మన టికెట్స్ కన్ఫర్మ్ అయ్యాయి లిస్ట్ లో బడవరాస్కల్ పేరు ఉందంట వాడేవాడరా రై తప్పండి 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 రై సాబ్ ఈ సామాన్లు తీసుకెళ్లి బర్త్ నంబర్ 28 లో పెట్టేసే జాగ్రత్తగా అచ్చా హలో విడి బాలు

ఓకే అంజలి బాయ్ ఓకే బాయ్ పైన కానీ ఫర్చే ఐడి ఓకే అయ్యా బాలీ ఐడి ఆంజలే యూ డోంట్ బొర్రీ బోర్డ ఎక్కడ క్యాన్స్ టాలే బాయ్ ఆయ్ అంకలే ఆయంతలే హాయ్ బాలు వికడే చేస్తారా ట్రైన్ ఎక్కువు ఐ లవ్ చెప్తే ట్రైన్ ఎక్కుతా ట్రైన్ హో తు బాలు పోనీ జల్దీ క్యాన్సిల్ అబ్బా ఐ లవ్ యూ సరేనా ఐ లవ్ యూ సరేనా వెన్కల్ యూ లవ్ దీనికి